ఈరోజు చాలా సంతోషం. ఈ కేజీబీవీ పాఠశాలలు పెట్టేటప్పుడు నేను ఆ రోజు పొందూరు మండలంలో మండలాధ్యక్షుడిగా ఉన్నాను. మండలాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వాళ్ళకి అపార్ట్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అప్పుడు నేను కూడా, నాతో పాటుగా విశ్వప్రసాద్ గారు కూడా మండలాధ్యక్షుడిగా ఉండేవారు. అపార్ట్ అంటే భారతదేశంలోనే రూరల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్, భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూషన్ హైదరాబాద్లో అపార్ట్లో ఉండేది. అలాగే కోఆపరేటివ్ వ్యవస్థలకు కూడా అక్కడే ట్రైనింగ్స్ ఇచ్చేవాళ్ళు. ఇది భారతదేశంలోనే. ఆ అపార్ట్లో నేను యాజ్ ఎంపీపీగా నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఆ రోజు దాని పర్యవేక్షణకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూరల్ డెవలప్మెంట్ సెక్రటరీ, అలానే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీ ఆ రోజు వచ్చి హెచ్ఆర్. అప్పుడే పివి నరసింహారావు గారు భారతదేశంలో అంతవరకు విద్యాశాఖ అనే ఉండేదాన్ని పేరు మార్చి హ్యూమన్ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అని హెచ్ఆర్డి శాఖగా మార్చారు. అంతవరకు కూడా అది ఎడ్యుకేషన్ ఉండేది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత హెచ్ఆర్డి శాఖగా మారింది. ఆ సమయంలో ఈ కేజీబీవీ పాఠశాలలు ఏర్పాటు చేయాలంటే ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు ఈ భారతదేశంలో. ఆ రోజు ఆ కమిటీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను ఒక సభ్యుడిని. ఈరోజు ఈ కేజీబీవీ పాఠశాలలు ఎలా ఉండాలి, అసలు ఏ పారామీటర్స్లో అడ్మిషన్స్ ఉండాలి, ఆ రోజు ఎక్కడైతే ఈ భారతదేశంలోనే ఉమెన్ లిటరసీ, ఎక్కడైతే మహిళలు చదువుకున్నటువంటి శాతం తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఈ పాఠశాలలు ఏర్పాటు చేయాలని, అయితే ఎవరికి అడ్మిషన్స్ ఇవ్వాలి దీనికి, అందుకనే అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. మోడల్ స్కూల్లో కూడా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది, పక్కన ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కానీ కేజీబీవీ పాఠశాలలు ఏదో ఇది పరీక్షలు పెట్టి మెరిట్ మీద ఇచ్చేటటువంటి పాఠశాలలు కాదు. ఇది ఆనాడు ఎవరైతే అనాథ పిల్లలు, స్ట్రీట్ చిల్డ్రన్స్, తల్లిదండ్రులు లేక రోడ్డు మీద బిచ్చమెత్తుకునో అడుక్కునో లేకపోతే పని చేసుకునో, ఆ షాపుల్లో ఈ షాపుల్లో పని చేసుకున్నాం, మెకానిక్ షాపుల్లో పని చేసుకున్నాం ఉండేటటువంటి స్ట్రీట్ చిల్డ్రన్స్ కోసం ఏర్పాటు చేసినటువంటి స్కూల్ ఇది. అలాగే ఆర్ఫన్స్, తల్లిదండ్రులు లేనటువంటి వారు, అలానే ఎవరైతే స్కూల్కి వెళ్ళి తరగతులు మానేసి పని మానేసినటువంటి పిల్లలు, డ్రాప్ అవుట్.
అలాగే high physical high sensitive physically handicapped, అలానే వాళ్ళందరికీ కూడా రెసిడెన్షియల్ కల్పించాలని, అట్లానే సింగిల్ పేరెంట్స్ తో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత బీపీఎల్ కేటగిరీ. ఈ రోజు ఈ పాఠశాలలు ఏర్పాటు చేయడానికి కారణం ఆ రోజు తీసుకున్నటువంటి ఈ పారామీటర్స్. ఈ పారామీటర్స్ లోనే ఈ రోజు కూడా అటువంటి వాళ్ళని ఈ పాఠశాలలు ఎప్పుడైతే వచ్చాయో భారతదేశంలో స్ట్రీట్ చిల్డ్రన్స్ ఈ రోజు బాగా తగ్గడానికి కారణం, డ్రాప్ అవుట్స్ లేకుండా చేయడానికి తగ్గడానికి కారణం కేజీబీవీ పాఠశాలలు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. చాలా మంది తల్లిదండ్రులు వస్తారు, మా బిడ్డలకి ఇవ్వండి, మా బిడ్డలకి ఇవ్వండి అని. కానీ ఈ పాఠశాలలు తల్లి తండ్రి లేనటువంటి వాళ్ళకి ఇది మొదటి ప్రాధాన్యత. పాఠశాలలకు వెళ్ళి బడి మానేసినటువంటి పిల్లలకి ఇచ్చేటటువంటిది ప్రాధాన్యత. మరి ఈరోజు అందరం కూడా పాఠశాల విద్య బాగుంది కాబట్టి ఎంత చక్కనైన వాతావరణం ఇదే ప్రైవేట్ కళాశాలలో కూడా ఉండదు. ఈరోజు ఎక్కడ ఇంటర్మీడియట్, ఆ రోజు మేము ఇచ్చిన రికమెండేషన్ ప్రకారం కేజీ టు పీజీ మహిళలకి ఆడపిల్లలకి ఉచిత విద్యను అందించాలనేటటువంటిది లక్ష్యం. కేజీ టు పీజీలో ఈ రోజు వరకు ఇంటర్మీడియట్ వరకు వచ్చాం. అసలు డిగ్రీ కూడా పెట్టాలని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పెట్టాలని, ఇవన్నింటినీ కూడా కేజీబీవీస్ లో ఒకసారి ఒక ఆడబిడ్డ జాయిన్ అయితే పీజీ వరకు కూడా కేజీబీవీలోనే చదువుకునే విధంగా ఉండాలని ఆనాడు మేము ఇచ్చినటువంటి రికమెండేషన్స్. అయితే ఈరోజు కొంతవరకు వచ్చాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఇవి డిగ్రీ కాలేజీలుగా కూడా కొన్ని మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలానే మరికొన్ని పీజీ కాలేజీలుగా కూడా మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా వీటి మీద అవగాహన ఉండాలి. ఎవరి కోసం, ఎలాంటి వారి కోసం, ఏ పరిస్థితులు ఉన్న వారి కోసం ఈ పాఠశాలలు ఏర్పాటు చేశారు కేంద్ర ప్రభుత్వం అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక అవగాహన రావాలి. మరి ఇప్పుడు మన మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ లేదంటే కంప్యూటర్ ల్యాబ్కి డబ్బులు ఇచ్చి దాన్ని కూడా నిర్మించాం. ఈరోజు అందులో కంప్యూటర్స్ లేవు. నేను మన ఎంపీ గారు, మన రామ్మోహన్ నాయుడు గారు, మన మంత్రి గారికి చెప్పాను, C S R activity, corporate social responsibility యాక్టివిటీలో ఎవరైనా ఒక పారిశ్రామికవేత్తల నుంచి, పారిశ్రామికుల నుంచి ఇదే పాఠశాలకి ఒక పదిహేను కంప్యూటర్లు కూడా ఏర్పాటు చేసే బాధ్యతని మన కేంద్ర మంత్రి, మన పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి మన రామ్మోహన్ నాయుడు గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది. అలానే ఈరోజు ఇక్కడ ఇంకా ఇంటర్మీడియట్ ఉంది ఇక్కడ, కానీ క్లాసు రూమ్లు తరగతులు సరిపోవట్లేదు.
ఈరోజు ఆరు క్లాస్ రూమ్స్ శాంక్షన్ ఇచ్చాం. అవన్నీ కూడా నిర్మితమైతే ఈ పాఠశాలలో అకామిడేషన్ కొరత అనేది లేకుండా ఉంటుంది. అంటే ఒక చక్కనైన వాతావరణంలో పిల్లలు చదువుకోవడానికి, అలాగే మంచి క్వాలిఫైడ్ టీచర్స్. వాస్తవంగా నేను వాళ్ళందరినీ చూస్తే నాకు పిటి అనిపిస్తుంది. ఇక్కడ ప్రిన్సిపాల్ ఉద్యోగం చేస్తున్నారు. ఈ ప్రిన్సిపాల్ గారి జీతం ముప్పై వేలు. ఇదే ఇంటర్మీడియట్ జూనియర్ ఇంటర్మీడియట్ కాలేజీలో పనిచేసే ప్రిన్సిపాల్ జీతం ఎనభై వేలు. ఇది చాలా మిస్ మ్యాచ్ ఉన్నాయి. దీన్ని నేను ఎప్పుడు కూడా ఫైట్ చేస్తుంటాను. కేంద్రంలో కూడా మాట్లాడుతున్నాను, కేంద్రానికి కూడా ఉత్తరాలు రాస్తుంటాను, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంటాను. చాలా మంది అధికారులు ఏదేదో మాట్లాడుతుంటారు, ఇది కరెక్ట్ అయితే కాదు. ఎక్కడైనా విద్యా వ్యవస్థ యూనిఫామ్ గా ఉండాలనంటే ఆ విద్యా వ్యవస్థలో పనిచేసే అధ్యాపక సిబ్బంది అందరికీ కూడా యూనిఫామ్ స్కేల్స్ ఉండాలి. ఈ మిస్ మ్యాచెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ బాబు సిఆర్టీలుగా పనిచేస్తున్నారు, వాళ్ళు కూడా అలానే పీజీటీలుగా పనిచేస్తున్నారు. వాళ్ళ శాలరీస్ ఇరవై రెండు వేలు ఎంత అనుకుంటారు, లేదా ఇరవై ఏడు వేలు అనుకుంటారు. అది కూడా ట్వంటీ ఎయిట్ థౌజండ్. అంటే ఒక జూనియర్ కళాశాలలో పనిచేసే లెక్చరర్ గారికి అది డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష వస్తుంది. పాపం అదే ఇంటర్మీడియట్ చెప్తున్నటువంటి ఇక్కడ పీజీటీలకి ఇరవై ఎనిమిది వేలు ఇస్తున్నారు. అంటే ఇంకా సమాజంలో ఆడపిల్లల్ని తక్కువగా చూస్తున్నాము అనడానికి ఇదే ఒక పెద్ద నిదర్శనం. రాము మాట్లాడాలి, ఇది కేంద్రంలో మాట్లాడాలి. దీనిని రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు నీకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ నువ్వు తప్పనిసరిగా సమయం సందర్భం చూసి హెచ్ఆర్డి మినిస్టర్తో డిబేట్ చేయాలి. ఎందుకంటున్నానంటే ఈరోజు మనకు ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ అవి. శాసనసభలో నేను మాట్లాడతా, నువ్వు కేంద్రంలో నువ్వు మాట్లాడు. ఇక్కడ అధికారులందరికీ చెప్పా, మీరు ఐఏఎస్లు పెట్టుకుని మీరేదో మీ చిత్తానుసారం ఇది ప్రాజెక్ట్ అండి. కనీసం పాపం వాళ్ళు ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ అడుగుతున్నారు. మినిమం టైం స్కేల్ అడిగినా సరే ఐఏఎస్ ఆఫీసర్లు చెప్తారు, ఇది ప్రాజెక్ట్ సార్, ప్రాజెక్టులో ఎంటీఎస్ అమలు చేయలేమని. ఇది ప్రభుత్వం, ప్రభుత్వం ఎవరి కోసం? ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసం. పిల్లలకి శ్రద్ధగా తీసుకుని వాళ్ళు చదివించాలనే బాధ్యత ప్రభుత్వానికి ఎంత ఉంటుందో, అలాగే ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి అన్ని రకాల వసతులు, సౌకర్యాలు, జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. ఇదేదో ఒక వర్గం కోసమో, ఒక మతం కోసం, ఒక కులం కోసం పనిచేసేటటువంటిది ప్రభుత్వాలు కాదు. కానీ ఈరోజు మనం ఆ దిశగా కూడా కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మిస్ మ్యాచ్ అండ్ డిస్పారిటీస్. ఈరోజు ఇక్కడ పనిచేసే సిబ్బంది అంతా కూడా ఆడపిల్లలే, ఇక్కడ ఉన్నటువంటి అటెండరు మహిళలు, ఇక్కడ పనిచేసే ప్రిన్సిపాల్స్ మహిళలు, ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు మహిళలు. నేను అప్పటికి చాలా మంది పిల్లలు చెప్తుంటాను తల్లిదండ్రులకి, మీ ఆడపిల్లల్ని కేజీబీవీలో చేర్పించండి, వాళ్ళందరికీ మంచి సెక్యూరిటీ ఉంటుందని. మరి ఈరోజు మనం కూడా ఈ పాఠశాల అభివృద్ధికి ప్రతి ఒక్కరు గ్రామస్తులు కూడా సహకరించాలి. ఇక్కడ వారెవరికి ఇక్కడ ఈ పాఠశాల సిబ్బంది కానీ, పాఠశాల వాతావరణానికి కానీ గ్రామస్తులకి ఎటువంటి ఇబ్బంది ఎప్పుడూ ఉండకుండా చూడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ మన బూర్జ మండలం డెవలప్మెంట్ ఈ పాఠశాలలో మాట్లాడకల్లా ఈ రోజు మొన్న ఎవరో ఫోన్ చేశారు నాకు, కొల్లివలసలో రోడ్డు బాగా పాడైపోయిందని. రెండున్నర కోట్లు శాంక్షన్ ఇచ్చాం, టెండర్ కూడా పూర్తి చేశాం. అది రేపు తొందరలోనే ఆ రోడ్డును కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేటటువంటి కార్యక్రమాన్ని వెంటనే చేస్తారు. నేను అలా అంతేకాదు, అక్కడ అక్కులపేట దగ్గర నుంచి C S P road to C S P road, ఈ రోడ్డుని రెండు లైన్ల రహదారులు చేయడానికి కూడా ప్రతిపాదనలు పంపించాం. అతి త్వరలో కూడా అది శాంక్షన్ తీసుకుంటాం. కాబట్టి రోడ్లు విస్తరణ ఇవన్నీ నాకు వదలండి, ఆ డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నాది. మీరందరూ కూడా మనం పనులు చేయించే బాధ్యతను మీరు తీసుకోండి, డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.